కేంద్రంలో చేసుకోవడం ఎస్సీ వర్గీకరణ మీద కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి నాను ధోరణి మాదిరి జాతికి తీవ్రమైనటువంటి అన్యాయాలకు నెట్వేయబడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది ఎస్సీ వర్గీకరణ మీద కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కమిషన్ల పేరుతో కానీ మరియు అనేకమైనటువంటి తీర్మానాల పేరుతో కానీ మరియు కేంద్ర ప్రభుత్వానికి సమర్పించాల్సిన లేఖలో కానీ మరియు రాష్ట్ర శాసనసభలో చేసినటువంటి తీర్మానాలు కానీ అన్నీ కూడా అనుకూలంగా ఉంది మొన్నటి మొన్న ఎలక్షన్లో కూడా చేవల డిక్లరేషన్లో కూడా ఎస్సీ ఎస్టీ చేవెల డిక్లరేషన్లో కూడా వర్గీకరణ మీద స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి వినోపస్లో పెట్టి మరియు రెండు శాసనసభలో ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే తీర్పుకు అనుసరిస్తూ ఆ తీర్పును స్వాగతిస్తూ రాష్ట్ర నిండు శాసనసభలో రేవంత్ రెడ్డి గారు మా మాట్లాడిన మాటలు ఈ యొక్క ఈరోజు అవి బూటకం అనే విధంగా కొంత అభిప్రాయాలు కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది ఏ కాంగ్రెస్ పార్టీ అయితే ఎస్సీఎల్టీ కన్నా అనుకూలంగా ఉన్నదో ఏ కాంగ్రెస్ పార్టీ అయితే మొదటి నుంచి అన్ని తీర్మానాలు కానీ మరియు రాష్ట్ర శాసనసభలో కానీ మాట్లాడిన మాటలు కానీ తీర్మానాలు చేసిన విధానంలో అనుకూలంగా ఉండి ఆ తీర్మానాలన్నీ కూడా తుంగలో దొక్కే విధంగా వారి యొక్క ఏదైతే పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అయినటువంటి చెన్నూరు బెల్లంపల్లి మరియు వర్ధన్నపేట ఎమ్మెల్యేలు అయినటువంటి వివేక్ వెంకటస్వామి గడ్డం వినోద్ మరియు వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు మరి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్నటువంటి విధానపరమైన నిర్ణయాలకు విరుద్ధంగా పోతున్నప్పటికీ కూడా వారిపైన ఎందుకు చర్యలు చేపట్టలేదో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ మరియు పిసిసి అధ్యక్షుడి నుంచి మొదలుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు దీనికి స్పష్టమైన సమాధానం చెప్పాలని ఎంఆర్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఖచ్చితంగా తెలంగాణ గడ్డ మీద మాదిల యొక్క ఆగ్రానికి కాంగ్రెస్ పార్టీ రాజకీయ మూల్యం చెల్లించుకోక తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరిస్తున్నటువంటి వీళ్లకు మరియు కాంగ్రెస్ పార్టీ విధానాలను ధిక్కరిస్తున్నటువంటి వీరును వీరిని తక్షణమే కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే మాదిగల యొక్క సత్త ఏందో చూపెడతామని సందర్భం తెలియజేసుకుంటూ క్షేత్రస్థాయి నుంచి మాదిగల ఉద్యమాన్ని మరోసారి నిర్మించబోతున్నాం ఖచ్చితంగా రాబో రోజుల్లో మాదిగల శక్తి మాదిగల ఉపకూల శక్తిని చాటబోతామని సందర్భంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం